ఎలా చూడండి ఓకే ఓకే సమావేశానికి రావడం జరిగింది ఏదైతే మేము పదిహేను నెలల కాలంలో మొట్టమొదటిగా సరిగా ఈ కౌన్సిల్ సమావేశానికి రావడం జరిగింది ఇక్కడ ట్రా సంబంధించి బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ బిపిఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ నిధుల నుండి మూడు కోట్ల రూపాయల్ని శాంక్షన్ చేయించడం జరిగింది విధంగా ఎస్సీ ఎస్టీ ఏరియా కూడా వార్డులకి కూడా ఒక కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది ఎక్కడ ఎటువంటి ఇక్కడ పారదర్శకంగా ట్రాన్స్మెంట్ ప్రతి వార్టికి ఏదేశ్వరం నాగర్ పంచాయతీలో ఉన్న ఇరవై వార్డులు ప్రతి వార్టికి పది లక్షల నుంచి ఉన్న ఇక్కడున్న వార్డుల్లో ఏదైతే రిక్వైర్మెంట్ ఉన్నాయో ఆ పనులన్నీ పెట్టి ఈరోజు మేము సమావేశంలో ఎజెండాలో పెట్టడం జరిగింది ఈ ఎజెండాను కూడా కౌన్సిల్ సభ్యులందరూ కూడా ఆమోదించడం జరిగింది ఏలేశ్వరం నగర పంచాయతీ అభివృద్ధికి కృషి చేస్తాము అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశం విజయవంతం అయినందుకు మరొకసారి గురించి తెలియజేస్తుంది సరే